అందరికీ నమస్కారం అండి. రెండు రుచికరమైన వంటకాలు పచ్చి మామిడికాయతోటి వడియాలు, బెండకాయతోటి సిక్స్టీ ఫైవ్ తయారీ విధానాన్ని చూద్దామండి. ఒక అర కేజీ బెండకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకున్న వాటిని ఒక ఇంచు పొడవు ఉండేలాగా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా మొత్తం తరిగిన బెండకాయ ముక్కల్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ బియ్యపిండి, రెండు స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ముక్కలన్నిటికీ ఈ పౌడర్లు పట్టేలాగా కలుపుకుందాం. ఇలా కలిసిన వాటిలో ఒక స్పూన్ నీళ్ళు వేసి ఒకసారి కలుపుకుందామండి. అడుక్కి దిగిపోయిన పౌడర్ని పైకి తీసుకుని మరికొన్ని నీళ్ళతోటి, కొన్ని అంటే కొన్నేనండి, ఈ ముక్కలకి ఈ పిండి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇద్దామండి మూత పెట్టి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే బెండకాయలు మాయిశ్చర్తో ఈ పిండ్లన్నీ బాగా పట్టి తయారైన ఈ బెండకాయ ముక్కల్ని ఒక కడాయిలో తగినంత నూనె వేడి చేసి కొన్ని కొన్ని ముక్కలు చొప్పున వేసుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా బాగా వేగిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకుందామండి. అలానే మొత్తం బెండకాయ ముక్కలన్నిటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. చాలాసేపటి వరకు ఈ బెండకాయ సిక్స్టీ ఫైవ్ కరకరలాడుతూనే ఉంటుందండి. ఇలా తయారైన బెండకాయ ముక్కలను పక్క నుంచి స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె బాగా వేడైన తర్వాత రెండు స్పూన్లు గార్లిక్ పౌడర్, రెండు స్పూన్లు ఆనియన్ పౌడర్. ఇవేవీ లేకపోతే మీ దగ్గర వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలానే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసి వీటిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత టమాటో సాస్ ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పేస్ట్ వేసి వీటన్నిటిని కొద్దిసేపు వేయించుకుందాం. ఇలా చిక్కబడుతున్న ఈ సాసులో ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నిటినీ వేసి బెండకాయ ముక్కలకి సాస్ అంతా పట్టేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా ఆఫ్ చేసుకున్న దానిలో ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసి సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన క్యాబేజ్తో గార్నిష్ చేసుకుందామండి. సంవత్సరం అంతా నిలవ ఉండే రుచికరంగా పుల్ల పుల్లగా ఉండే తీతీగా ఉండే పచ్చి మామిడికాయ వడియాలు తయారీ విధానాన్ని చూద్దామండి. ఒక నాలుగు మీడియం సైజు మామిడికాయల్ని సన్నగా ముక్కలు తరిగి రోజంతా ఎండలో ఎండనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ పేస్ట్ చేసుకుందామండి. ఇలా తయారైన పేస్ట్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ఎండిన మామిడికాయ ముక్కలన్నిటినీ వేసి దానిలో అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్టు, ఉప్పు వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక మూడు వందల గ్రాముల బెల్లపు పొడి వేసి మామిడికాయ ముక్కలకి ఈ మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక రోజంతా మూత పెట్టి ఉంచితే జ్యూసీ జ్యూసీగా తయారైన ఈ మామిడికాయ ముద్దని ఒక గట్టి ఎండలో ఒక మూడు రోజులు ఎండబెట్టుకుందామండి. మూడు రోజులకి ఇలా గట్టిగా అయిన ముద్దని చిన్న చిన్న వడియాలుగా చేసుకుని ఒక పూటంతా ఎండలో పెట్టుకుంటే మంచి రుచికరమైన పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా రేగు వడియాల్లాగే సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చి మామిడికాయ వడియాలు రెడీ అయిపోయినాయండి. ఈ వడియాల వంటకం మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.